మెడికల్ షాప్కి వెళ్ళిపోయి డ్రాప్స్ తీసుకొని వేసేసుకుంటారు. ఇయర్లో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్, అన్నిటికీ ఒకే డ్రాప్స్ ఎలా అండి? చూడకుండా ట్రీట్ చేయగలరు? ఒక్కొక్కటానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ట్రీట్మెంట్. అది అక్యూట్ ఇయర్ ఇన్ఫెక్షన్, మామూలు ఇన్ఫెక్షనే. అది కన్నంకి ట్రొమాటిక్ కన్నం అయితే డ్రాప్స్ వేయకూడదు. సమ్టైమ్స్ చెవు వెనకాల నీరు పట్టేయచ్చు, ఇలాగా అక్కడ తెల్లగా ఉన్నది ప్యాచ్, అది దానివల్ల వెనకడ తగ్గచ్చు. ఇంకోటి కాలసిస్టోమా అనేది ఇన్ఫెక్షను. ఇంకోటి ఇయర్ వ్యాక్స్ మీకు తెలిసిందే, అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ అది, అండ్ అక్యూట్ స్విమ్మర్స్ ఇయర్స్ అంటాం, చాలా పెయిన్ఫుల్. ఇంకోటి బోన్ ఇన్ఫెక్షన్, సమ్టైమ్స్ ఏంటంటే సర్ఫర్స్ ఇయర్ అంటాము. ఇంకోటి ఆటోస్క్లీరోసిస్ అనేది ఎముక ప్రాబ్లం, ఇది నార్మల్. సో ఇన్ని ఉన్నాయి.